నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన మందిర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
ఎన్డీఏ కూటమిలో భాగంగా చంద్రబాబు గారు, Pawan Kalyan గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉండడం జరిగింది. అయితే అప్పటి అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చంద్రబాబు గారి మధ్య, Pawan Kalyan గారి మధ్య చాలా కలహాలు, విభేదాలు, వాళ్ళ పొత్తు కుదరకూడదని చెప్పేసి సర్వ ప్రయత్నాలు చేశారు. అయితే వాళ్ళ అంచనాలకు చేరువ కాలేదు, విఫలమయ్యారు. ఇప్పుడు నాటి కలయిక నుంచి నేటి గెలుపు వరకు ఇద్దరూ శ్రీకృష్ణుడు కుచేలుడు లాగా వెళ్ళారు. ఇప్పుడు ఈరోజు కూడా చంద్రబాబు గారి శాసనసభ పక్ష నేతగా ఎన్నుకోవడంలో Pawan Kalyan గారు అదేవిధంగా చంద్రబాబు గారి యొక్క ఆత్మీయ కలయిక మాట్లాడడం కానీ ప్రజలందరికీ ఒక గర్వకారణంగా ఉంది అని చెప్పేసి ఒక సమాచారం. మరి దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు మనం ఒక మంచి మాట చెప్తాను షణ్ముఖ్. దేశమైన రాష్ట్రమైన ఈరోజు ఏం జరుగుతుంది, భారతదేశం ఒకవైపు మోడీని చూస్తుంటే మరోవైపు చంద్రబాబు నాయుడిని చూస్తుంది. ఈరోజు సెంటర్లో భారతీయ జనతా పార్టీకి సంపూర్ణ మెజార్టీ లేదు, కేవలం రెండు వందల నలభై స్థానాలు మాత్రమే వాళ్ళకు ఉన్నాయి. తర్వాత ఇంకొక న్యాచురల్ మెజార్టీ కావాలంటే ఇంకో ముప్పై రెండు స్థానాలు కావాలి. భారతీయ జనతా పార్టీ తర్వాత నెక్స్ట్ పార్టీ ఏముంది, తెలుగుదేశం పార్టీ ఉంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఎంపీలు కేంద్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి పాత్రని పోషించబోతున్నారు. ఇది జరగబోతుంది కూడా. అయితే ఒక ఐదు సంవత్సరాల ముందు ఒక మారీచుడు అనుకో, ఒక జగనాసురుడు అనేటటువంటి ఒక విధ్వంస పాలకుడు రాష్ట్రానికి వచ్చాం. పురాణాల్లో మనం చదువుకున్నాం దేవతలు రాక్షసులు అని. అది మనం పుస్తకాల్లో చదువుకున్నాం కానీ ప్రత్యక్షం చూడాల. ఒక రాక్షస పాలన ఎలా ఉంటుందో మన ఐదేళ్ళు సీమాంధ్ర ప్రజలు చూశారు. చూసి ప్రజలు వాళ్ళకున్నటువంటి పాశుపతాస్త్రమైనటువంటి ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి సప్పంగా పంగనామాలు పెట్టారు. పంగనామాలు అని నేను ఎందుకన్నానంటే ఎట్టుంటుంది కదా,
పదకొండు సీట్లు.
మనకి విక్టరీ గుర్తు, తెలుగుదేశం పార్టీకి ఇది విక్టరీ అంటారు, విజయము విక్టరీ అంటే. కానీ రెండు ఇచ్చారు. సో అందువల్ల ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి నేటికి కూడా ఈరోజు ఏం చేశాడో తెలుసా జగన్మోహన్ రెడ్డి షణ్ముఖు, అంతర్జాతీయ మానవ హక్కుల సంఘానికి, దేశ మానవ హక్కుల సంఘానికి, జాతీయ మీడియాలో ఉన్న అన్ని ఛానళ్ళకి ఒక ట్యాగ్ పెట్టాడు. రాష్ట్రమంతా రావణ కాష్టం అయిపోతుంది, రాష్ట్రమంతా తగలెట్టేస్తున్నారు అని చెప్పి మొత్తము ఉత్తరాల మీద ఉత్తరాలు హ్యాష్ ట్యాగులు పెట్టుకున్నారు.
అంటే గతంలో ఏం చేశాడు అయి పెట్ల, గత విధ్వంస పాలన గురించి పెట్ల, గతంలో మనం కోర్టులకు బాంది పెట్ల, గతంలో మనం ప్రజలు ఆస్తులు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని తెలుగు ప్రజలు అంటే తెలంగాణ ప్రజలు కానీ అటు సీమాంధ్ర ప్రజల డబ్బు మనం నాకేసింది పెట్టాలి. మనం ఎందుకు జైల్లో ఉన్నాము? దేనికోసం జైల్లో ఉన్నాము? ప్రజల సొమ్ము అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొల్లగొడితే మనల్ని జైల్లో పెట్టారు. కానీ తెలుగుదేశం పార్టీ దేనికోసం పుట్టింది? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు దేనికోసం పెట్టాడు? తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం పెట్టాడు. ఇందిరాగాంధీ చెప్పులు మోపిస్తే అంజీ చీఫ్ మినిస్టర్ చేత, అర్థమైందా, టీఎన్జీ చేత చెప్పులు చెప్పుల కోసం విమానం పంపించింది ఇందిరాగాంధీ. అర్థమవుతుందా? అందుకోసం ఆ అవమానాన్ని జీర్ణించుకోలేక తెలుగు ప్రజల ఆత్మగౌరవం కాపాడటానికి పుట్టింది తెలుగుదేశం పార్టీ, తెలుగు ప్రజలకు సేవ చేయటానికి పుట్టింది తెలుగుదేశం పార్టీ.
మరైతే ఈ ఎన్డీఏ కూటమి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనంతటి ఘన విజయాన్ని చోటు చేసుకుంది, తీసుకుంది. మరి ఇంతటి కీలకమైనటువంటి బాధ్యత రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమి పైన పెట్టినప్పుడు మరి ప్రభుత్వం ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి? రేపు రాబోయే రోజుల్లో పరిపాలన ఎలా ఉండనుంది? ఈ పొత్తులో భాగంగా ఈ పార్టీలు కలిసి ఉంటాయా, లేదా ఎప్పటిలాగానే ఏదో ఒక విభేదాలతో ఏదో ఒక కారణాలతో మళ్ళీ రేపు ఎలక్షన్లు సమీపిస్తున్న వేళ ఏదో ఒక కారణం చెప్పి బయటికి రావడము ఇలా జరుగుతాయంటే ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీ అంటే ఎలా ఉండాలా అనేది చూడబోతున్నారు. నేను చెప్పటం కాదు, రేపు చూడండి, ప్రశ్న సమాధానం ఉంటుంది. కాకపోతే సవాళ్ళు చాలా మంది ఉన్నాయి. ప్రజలు నాయకుల్ని ఇప్పుడు ఎన్నుకున్నారు షణ్ముఖు, ఈ మాట స్పష్టంగా విను. ప్రజలు నాయకుల్ని ఎన్నుకున్నారు, ప్రజలు వాళ్ళ యొక్క పని వాళ్ళు చేశారు. ఇక నాయకులు ప్రజల్ని గెలిపించాల్సిన తరుణం ఇది, ప్రజల యొక్క మన్ననలు పొందాల్సినటువంటి తరుణం ఇది. అదేవిధంగా రాష్ట్రం అప్పులు కుప్పగా మారిపోయింది. రేపు శాసనసభలోకి దిగి ఒక పది రోజులు అడ్మినిస్ట్రేషన్లో బాబు గారు పంచి శ్వేతపత్రాలన్నీ రిలీజ్ చేయాలా, ప్రజలకు చెప్పాలా ఎంత అప్పు ఉంది ఏం కథ అని చెప్పుకోవాలా. అన్నీ తీసిన తర్వాత బడ్జెట్ చూసుకొని ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఎలా నెరవేర్చాలా అన్న దాని మీద దృష్టి కేంద్రీకరించాలంటే ప్రధానంగా సీమాంధ్ర వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కాబట్టి ఈ ఐదేళ్ళు ఈ విధ్వంసకర పాలనలో కనీసం ఒక్క పంట కాలంలో కూడా పూడికలు తీయాల. చిన్న చిన్న పంట కాలాల్లో పూడికలు తీయటం, చిన్న చిన్న పనులు, చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి ఐదు కోట్లు పది కోట్లు పెద్ద పెద్ద ఓటికి పోకుండా చిన్న చిన్న పనులు ఉన్నాయి, చాలా పనులు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు విధ్వంసం అయిపోయాయి. దాదాపుగా ఒక యాభై వేల కోట్లు రోడ్లకు కావాలి, గ్రామీణ రోడ్లు తక్షణం చేయాల్సిన పని గ్రామీణ ప్రాంత రోడ్లు వేయాల్సిన మాకు. అదేవిధంగా ఏంటంటే రైతులకి పంట కాలువల్లో విపరీతంగా బూడిపోయి సరైనటువంటి నిరాధారణకు నోచుకున్నాయి అన్నమాట. ఇరిగేషన్కి సంబంధించినవి అన్ని చెరువు కట్టల మీద ఈ కంప తుంపలు మొలిచిపోయి ఉన్నాయి. జంగిల్ క్లియరెన్స్ అన్నిటికీ చేసేసి పంట కాలువల్లో నీళ్లు డ్రైనేజ్ సిస్టాన్ని డెవలప్ చేసుకోగలిగితే ప్రజలకి సంక్షేమ పథకాలు అంటావా స్లోగా one by one one by one. ఇప్పుడు బస్ ఫ్రీ అన్నాడు, చేయొచ్చు. పింఛన్లు అన్నాడు, నెల నెల ఇచ్చేయి, అవి ఆగో, పింఛన్లు ఆగో.
ప్రభుత్వ ఉద్యోగస్తులకు మొదటి నెల మొదటి తారీఖు జీతం.
ముందు ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయాలంటే కరెక్ట్గా ఒకటో తేదీ వాళ్ళ వాళ్ళకి జీతాలు ఇచ్చేయాలా. మెగా డిఎస్సి అన్నాడు, తొలి సంతకం పెడతానన్నాడు, దాన్ని ఇమ్మీడియట్గా ఫిల్ఫిల్ చేసేసేయాలా. చిన్న చిన్న చేయగల పనులు ఏ అయితే ఉండయో ఒక ఆరు నెలల లోపల వన్ బై వన్ తొందరపడకుండా. ఇప్పుడు మహిళలకి గ్యాస్ సిలిండర్లు మూడు ఫ్రీ ఇస్తానన్నాడు, అది చాలా సింపుల్ పథకం, దానికి పెద్ద ఖర్చుతో కూడిన పథకం ఏం కాదు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం అన్నాడు, అది పెద్ద ఖర్చుతో కూడిన పని కాదు. పింఛన్లు యథాతథంగా ఇచ్చేస్తారు. రేపు ఏడు వేల రూపాయలు ఇవ్వబోతున్నాడు పింఛన్. రేపు ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ దాకా పాత నెలలో కలిపి ఏడు వేల రూపాయలు పింఛన్ రాకపోతుంది. ఇంకా కొన్ని పథకాలు ఉన్నాయి పిల్లలకి. అంటే పిల్లలకి ఒక తల్లిదండ్రులకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను చదివిస్తానని చెప్పాడు. ఇటువంటి అన్నీ కూడా ముందు కంప్లీట్ చేస్తాడు. నా దృష్టిలో సంవత్సరం లోపల సంక్షేమ పథకాలన్నీ పట్టాలెక్కతాయి. కానీ ఈ లోపు ఏంటంటే విష ప్రచారాలు చేస్తారు. ఎందుకంటే కొన్ని ఛానళ్ళు ఉన్నాయి కదా, సాక్షి టీవీ ఒకటి, టీవీ నైన్ ఒకటి, టెన్ టీవీ ఒకటి, ఎన్ టీవీ ఒకటి, కొన్ని యూట్యూబ్ ఛానల్లో జగన్కి భజన భక్త బృందం ఉంది కదా, భక్త బృందం ఉంది కదా, కాబట్టి వీళ్ళందరూ కూడా వాళ్ళు మనం ఎక్కడ తప్పు చేస్తాడా చంద్రబాబు నాయుడు ఎత్తి చూపించాలని ఉన్నాడు. అందువల్ల ఏంటంటే ఒకటి అమరావతి నగర నిర్మాణం ఒకవైపు జరుగుతుండాలా, రెండో వైపు పోలవరం ఇది నిర్మాణం సైమల్టేనియస్గా భారీ భారీ ప్రాజెక్టులు, అంటే అమరావతి ప్రాజెక్టు కానీ మన పోలవరం కానీ ఇది రాష్ట్ర ప్రజలకి అవసరమైనటువంటి భారీ ప్రాజెక్టులు. వాటిని చేసుకుంటూనే సంక్షేమాన్ని కూడా పట్టాలెక్కించాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా సరిహద్దు రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఏదైతే వేసిండో ఆ రాళ్లన్నీ పెరికి పారేయాలా, కేవలం సర్వే ఆఫ్ ఇండియా బొమ్మ పెట్టాలా, ఆ సరిహద్దు రాళ్ళు కూడా ఏర్పాటు చేసుకోవాలా. పట్టాదారు పాస్ పుస్తకాల మీద సైకోగాడు బొమ్మ ఉంది కదా, అవన్నీ రాజముద్రతోటే రైతులకి రివైజ్డ్ పట్టాలు ఇవ్వాలా. తర్వాత ఇంకా చాలా పనులు ఉన్నాయి. పిల్లలకి ఇప్పుడు విద్యా సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఇమ్మీడియట్లుగా పుస్తకాలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకుండా గవర్నమెంట్ ప్రెస్లోనే ప్రింటింగ్ చేసి ఫస్ట్ చేయాల్సిన బాధ్యత ఏంటంటే విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి పిల్లలకి, స్కూల్ పిల్లలకి త్వరితగతిన పుస్తకాలు అనేవి డిస్పాచ్ చేసేసేయాలి. బుక్స్ చాలా ఇంపార్టెంట్. మనకి ఒకటో తరగతి నుంచి పదో ఇంటర్మీడియట్ దాకా ఈ బుక్స్ అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకుండా గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లోని ప్రింటింగ్ చేసి ఆ బుక్స్ అన్నీ యుద్ధ ప్రాతిపదికన ఈ నెలాఖరు లోపల పిల్లలకి అందరికి షూ, బ్యాగ్స్ మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేసేసారు. పిల్లలకి ఇచ్చేటటువంటి బ్యాగులు కానీ, పిల్లలకి ఇచ్చే షూ కానీ, పిల్లలకి ఇచ్చే బట్టలు కానీ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము మన రాష్ట్రంలో తయారైనటువంటి చేనేత వస్త్రాలు చాలా ఉన్నాయి. ఎంగడగిరి కానీ, ధర్మవరం కానీ, ఇట్లా చేనేత పరిశ్రమ ఉండే ప్రాంతాలు చేనేత బట్టల్ని పిల్లలకి ఇస్తే చేనేత పరిశ్రమ కూడా మనకి వస్తుంది అన్నమాట. అందువల్ల నేను చెప్తుండేది ఏంటంటే ఇప్పటికే పోసుకుంటున్నారు విషయము అన్నదమ్ముల్లాగా. నేను ఎప్పుడు చెప్పినాను, Naidu brothers we are united అని ఉంటే విజయం వాళ్ళదేనని మన వీడియోలో ఎన్నోసార్లు చెప్పుకున్నాం.
అవును.
కాబట్టి నాయుడు బ్రదర్స్ కానీ యునైటెడ్గా ఉంటే ఈ జగనాసురుడు చేసేది ఏం లేదు. నేను మొన్న కూడా చెప్పాను కదా, ఈ జగనాసురుడు అనేవాడు రాజ క్షుద్ర రాజకీయాలకి చరమగీతం పాడారు. దాన్ని ప్రజలు నాయకుల్ని గెలిపించారు, పార్టీల్ని గెలిపించారు. జనంలో జనం కోసం పుట్టిన పార్టీలు ఏయి? తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ప్రజల కోసం, దేశం కోసం పుట్టిన పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ కొనుక్కున్న పార్టీ. నల్లగొండ శివకుమార్ కాడ తన కేసుల నుంచి తప్పించుకోవడం కోసం, తన అవినీతి కేసుల నుంచి తప్పించుకోవడం కోసం పుట్టింది, ప్రజల కోసం పుట్టిన పార్టీ కాదు. యువజన శ్రామిక రైతు పార్టీ అనేది ఆ జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీ కూడా కాదు, తొలి అధ్యక్షుడు కాదు. నల్లగొండ జిల్లా అబ్బాయి శివకుమార్ పుట్టిన పార్టీ. తన కేసుల కోసం, తన దొంగతనం చేసిన ప్రజల డబ్బుల నుంచి రక్షణ కోసం పుట్టిందే కానీ ప్రజల కోసం పుట్టిన పార్టీ కాదు యువజన శ్రామిక రైతు పార్టీ. ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీలు తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ. ఈ కూటము కలకాలం కలిసి ఉండాలా, కలిసిమెలిసి రాష్ట్రాన్ని ఉరుకులు పరుగులు పెట్టి అభివృద్ధి బాటను నడిపించి భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో టాప్ ఫైవ్ రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా ఈ ఐదు సంవత్సరాల్లో నిలబెట్టగలిగితే రాబోయే ఐదు సంవత్సరాల్లో టాప్ వన్ రాష్ట్రంగా పోయేదానికి అవకాశాలు పుష్కలంగా ఉండే. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీల మీద ఆధారపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదేళ్లు చంద్రబాబు నాయుడు యుగం స్వర్ణయుగంగా మారబోతుంది. కాబట్టి ఏమన్నా భేషజాలకు పోకుండా ఒక ఇచ్చిపుచ్చుకునే దూరంలో ఉండి రాష్ట్రాన్ని గెలిపించమని కోరుకుంటున్నా.